హాయ్ హాయ్ హాయ్, నేను మీ గౌతమి. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ఈరోజు వీడియో ఏంటంటే 7 ఇయర్స్ బేబీకి ఫ్రాక్ ఎలా కుట్టాలి, దాని కొలతలు ఎలా తీసుకోవాలి, మెయిన్ కొలతలు ఎలా తీసుకోవాలి ఈ వీడియోలో చూద్దాం. చూసారు కదా, వీడియోలో చూపించినట్లు కొన్ని కొలతలు అయితే రాసి పెట్టి ఉంచాను. సో ఆ కొలతలు అయితే మనం తీసుకోవాలి. ఇప్పుడు పాపకి మెజర్మెంట్స్ తీసుకుందాం. ఫస్ట్ ఫ్రాక్ పొడవు తీసుకోవాలి. ఫ్రాక్ పొడవు వచ్చి 25 ఇంచెస్. చూసారు కదా, మనకు ఎంత కావాలి అంటే అంతవరకు టేప్ పెట్టుకొని పొడవు అయితే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బాడీ లెంత్. బాడీ లెంత్ కూడా 9 ఇంచెస్ తీసుకుంటున్నాను నేను. బాడీ లూజ్ 20 ఇంచెస్. ఇదన్నీ కరెక్ట్ మెజర్మెంట్స్, అంటే ఫిట్టింగ్ తీసుకుంటున్నాను నేను 20 inches. Next hand length 4 inches. Hand loose తీసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి 8 ఇంచెస్. నేను కరెక్ట్ ఫిట్టింగ్ తీసుకుంటున్నాను, అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ వచ్చి 4 ఇంచెస్, బ్యాక్ నెక్ వచ్చి 2.5 ఇంచెస్ తీసుకున్నాను. ఇలా తీసుకుంటుంటే కేత్విక్ కూడా తీయాలంట. సో నేను కేత్విక్ కూడా కొలతలు తీస్తున్నాను వాడి సాటిస్ఫాక్షన్ కోసం. నెక్స్ట్ ఆ అక్క వాళ్ళు వెళ్ళిపోతున్నారని వీళ్ళు వాళ్ళనే చూసుకుంటున్నాడు. వీడి కొలతలు అయితే తీస్తున్నాను. ఇలా ఈ మెజర్మెంట్స్ తీసుకున్నాం కదా, దీన్ని బట్టి క్లాత్ ఎలా కట్ చేయాలి అన్నది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎస్పెషల్లీ ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నా ఫ్రెండ్ నన్ను అడిగింది వాళ్ళ పాపకి ఫ్రాక్ కుట్టాలి, కొలతలు ఎలా తీసుకోవాలి అని. ఎలా తీసుకోవాలి అంటే ఎలా చెప్పాలి, సో అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో అది చూసుకొని ట్రై చేస్తుందని. కేత్విక్ బాగా తీస్తున్నానంట కొలతలు అయితే చెప్తున్నాడు. సో ఇంకా వినట్లేదు, వెళ్ళిపోతున్నాడు. ఫ్రాక్ పొడవు, బాడీ పొడవు.